Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. 8-10-2024న అంటే నిన్న బిఎస్ఎన్ఎల్లో విలీనమైన డిఓటి ఉద్యోగుల పెన్షన్ రివిజన్ కేసు ఢిల్లీ హైకోర్టులో హియరింగ్కి వచ్చింది. అయితే సాయంత్రం 4:30 తరువాత విచారణకు రావటంతో కేసుని నవంబర్ 21వ తారీఖుకి వాయిదా వేశారు. అయితే ఇక్కడ కొన్ని ట్విస్టులు కూడా మనం గమనించాలి ఈ కేసులో. కొంతమంది ఇతర డిపార్ట్మెంట్ల వాళ్ళు, మన ఛానల్లో ఉన్న వాళ్ళు, సార్ మీరు బిఎస్ఎన్ఎల్ గురించి ఎక్కువ చెప్తున్నారు అన్న మాట కూడా అన్నారు. సరే, బిఎస్ఎన్ఎల్ ఉద్యోగిగా, అందులో పెన్షన్ రివిజన్కి సంబంధం ఉన్న వ్యక్తిగా ఏ రోజు ఆ కోర్టులో ఏం జరిగింది అని బిఎస్ఎన్ఎల్ పెన్షనర్లకి వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యతగా ఇవి ఎక్కువ పడుతుంటాయి. ఆ కోర్టు కేసు జరిగిన రోజంతా అవి పడతాయి. నిన్న జరిగిన పరిణామాలు కోర్టులో, ఢిల్లీ హైకోర్టులో ఏంటి అని అంటే, అంతకుముందు ఉన్న ఇద్దరు బెంచీలో ఒక గౌరవ న్యాయమూర్తి ప్రధాన న్యాయమూర్తిగా ప్రమోషన్ పొంది బదిలీ అయిపోయారు. కొత్త జడ్జి జాయిన్ అయ్యారు. సాధారణంగా కొత్త జడ్జి జాయిన్ అయినప్పుడు ప్రోరోగేటివ్ ఆఫ్ the judge అంటాం. అంటే ఆ న్యాయమూర్తి ఆ కేసుని మొదటి నుంచి వింటానని చెప్పొచ్చు, లేదు లేదు నేను ఇది కంటిన్యూ చేస్తానని చెప్పొచ్చు, ఆయన ఇష్టం. అయితే నిన్న ఏం చేస్తారు అన్నది ఎదురు చూశారు. అయితే మన కేసులు బిఎస్ఎన్ఎల్ పెన్షనర్ల కేసులు సాధారణంగా రోజు సాయంత్రం పూట రావటంతో ఇతర కేసులలో హీరింగ్ వింటూ దీనికి టైం లేదు మళ్ళీ మాట్లాడదాం అనే పరిస్థితుల్లో న్యాయమూర్తి ఇది మళ్ళీ విందాము అని వాయిదా వేయటం. అయితే పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయర్లు ఇది పెన్షనర్లకు సంబంధించిన అంశం, ముసలి వాళ్ళు సీనియర్ సిటిజన్స్ ఉంటారు, వాళ్ళు ఎన్ని రోజులు అక్కడ ఉంటారు అనేది వాళ్ళకే తెలియదు, కాబట్టి ఈ కేసుని తొందరగా వినాల్సిన అవసరం ఉంది అని చెప్పటం, దానికి గౌరవ న్యాయమూర్తి అంగీకరిస్తూ ఈసారి ఇది సప్లిమెంటరీ లిస్టులో, అంటే ఫ్రెష్ కాజ్ లిస్ట్ అని కూడా అంటారు, ఢిల్లీ హైకోర్టులో ఆ ఫెసిలిటీ ఉంది అని చెప్పి చెప్తున్నారు. అంటే ఇతర కేసులు ఏమన్నా పెండింగ్ ఉన్న సమయంలో ఆ కేసులని పక్కన పెట్టి ఈ కేసుని ముందుగా వినే సౌకర్యాన్ని సప్లిమెంటరీ లిస్ట్ అని అంటారు. సప్లిమెంటరీ లిస్ట్ ఫర్ డిస్పోజల్ అని చెప్పి చెప్పారు. సప్లిమెంటరీ లిస్ట్ ఫర్ డిస్పోజల్ అంటే ఈ కేసును తొందరగా విని తొందరగా పరిష్కరిస్తాం అని ఒక రకంగా చెప్పటం. ఆ దశలో డిఓటి లాయర్ కూడా ఇన్వాల్వ్ అవుతూ నా ఆర్గ్యుమెంట్లు కూడా, అంటే డిఓటి తరఫున ఆర్గ్యుమెంట్లు కూడా ఫ్రెష్గా మళ్ళీ వినాల్సి ఉంటుంది అని అడగటం, దానికి న్యాయమూర్తులు అంగీకరిస్తూ మీ ఆర్గ్యుమెంట్లు ప్లస్ పెన్షన్ అసోసియేషన్ల తరఫున ఆర్గ్యుమెంట్లు కూడా మేము వింటాం, విన్న తరువాతనే ఈ దీంట్లో జడ్జిమెంట్లు ఇస్తాము అని అన్నారు. అయితే పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయర్లు చెప్పేదాన్ని బట్టి సప్లిమెంటరీ లిస్టులో యాడ్ అయ్యింది కాబట్టి డిఓటి వేసిన అపీలు, ఏదే కోర్టు ధిక్కార కేసు మీద వేసిన అపీలు 2-3 హియరింగ్స్లోనే అసలు ఆ పిటిషన్ అడ్మిట్ చేస్తారా లేదా అన్న విషయం తేలే అవకాశం ఉంది అని కూడా చెప్తున్నారు. అయితే 18వ తారీఖు 18-10-2024న కోర్టు ధిక్కార కేసులో ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో కోర్టు ధిక్కార కేసు మళ్ళీ వాదనలకి వచ్చే అవకాశం ఉంది. అయితే ఆ కేసులో ఢిల్లీ హైకోర్టు ఒక పెండింగ్ అంటే డెసిషన్ ఇంకా తీసుకోని కారణంగా అంతకుముందు ఇచ్చిన తాత్కాలిక ఉత్తర్వుల ప్రకారం ఢిల్లీ హైకోర్టులో కేసు పెండింగ్ ఉండగా మీరు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు అని ఆ రోజు కేసుకి ఉన్నా సరే ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ కేసు ఢిల్లీ హైకోర్టులో పెండింగ్ ఉన్న దృష్ట్యా పిటిషన్ యాక్సెప్ట్ అవుతుందా లేదా అనేదాకా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉండదు అని కూడా అంటున్నారు. కాబట్టి 18వ తారీఖు కోర్టు ధిక్కార కేసులో ఎటువంటి నిర్ణయం వెలువడే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. సప్లిమెంటరీ కాజ్ లిస్టులో ఇది యాడ్ అయిన దృష్ట్యా ఢిల్లీ హైకోర్టులో లంచ్ బ్రేక్లో కానీ లేదా ముందుగా కానీ, అంటే ఇతర కేసులని పక్కన పెట్టి ఈ కేసుని వినే అవకాశాలు ఎక్కువగా ఉన్న దృష్ట్యా 2-3 హీరింగుల్లోనే అసలు పిటిషను మనం ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటి అని అంటే కోర్టు ధిక్కార కేసును కొట్టేసి దీని మీద ఎటువంటి చర్యలు తీసుకోకుండా ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ 10 వారాల లోపు అమలు చేయమని ఇచ్చిన తీర్పుని రద్దు చేయమని కోరుతూ డిఓటి ఒక పిటిషన్ వేసింది. ఈ పిటిషన్ను అడ్మిషన్ దశలోనే దాదాపు ఏప్రిల్లో పిటిషన్ వేస్తే హియరింగ్కి మేలో వస్తే May, June, July, August, September 5 నెలల నుంచి ఈ కేసులో ఎటువంటి పిటిషన్ దశలోనే యాక్సెప్ట్ చేయాలా వద్దా అని కోర్టులో వాదనలు జరిగే దశలో ఉన్నాయి. కాబట్టి ఒక రకంగా నిర్ణయం వెలువడటానికి తొందరగా ఉండటానికి పెన్షన్ అసోసియేషన్ల లాయర్లు సాయంత్రం పూట కేసు వస్తోంది కాబట్టి తొందరగా హియరింగ్ జరగటానికి ఒక మార్గం ఏర్పాటు చేశారనే సప్లిమెంటరీ లిస్టులో యాడ్ చేయటం ద్వారా ఇతర కేసులకు సంబంధం లేకుండా తొందరగా వింటారు కాబట్టి తొందరగా వచ్చే అవకాశం నిర్ణయం ఉంది. ధన్యవాదాలు.